ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించుకునేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని పామూరులో పోలీసులు మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు.
ఈ మేరకు కనిగిరి డీఎస్పీ రామరాజు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున పట్టణంలో 144 సెక్షన్ విధించడమైనదని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినా అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అభద్రతా భావానికి గురికాకుండా స్వచ్ఛందంగా, స్వేచ్ఛగా తమ ఓటు హక్కును ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. శుక్రవారం సాయంత్రం డీఎస్పీ రామరాజు, సిఐ రామానాయక్, ఎస్ఐ సైదుబాబుల ఆధ్వర్యంలో కేంద్ర బలగాలు పట్టణంలోని ప్రధాన వీధుల్లో పోలీస్ కవాతు నిర్వహించారు.
రెస్పాన్సిబుల్ ఆ గ్రూప్కి. అదేవిధంగా ఏదైనా కూడా అసభ్యకరమైన పోస్టర్లు కానీ ఎటువంటి వార్తలు, ఆ వార్తలు వచ్చిందే కుల మతాలకు కించపరిచే విధంగా పెట్టడం కానీ, అటువంటి పోస్టర్స్ వల్ల ఎవరైనా గ్రూపులుగా ఏర్పడి కొట్లాడుకోవడం ఏదైనా జరిగితే ఆ పోస్టర్ అడ్మిన్ ఎవరుంటారో ఆ గ్రూపులో అడ్మిన్ బాధ్యులు అవుతారు. తర్వాత అటువంటి పోస్టర్ని ఎవరైతే ఫార్వర్డ్ చేస్తారో ఫార్వర్డ్ చేసిన వాడు కూడా రెస్పాన్సిబుల్. ఎవరైతే మనకు ఏముందిలే అని చెప్పి ఇంకొకరికి పిక్ చేసి పంపిస్తారు కాబట్టి అతను కూడా అడ్మిన్తో పాటు ఎవరైతే ఆ మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తారో అతను కూడా బాధ్యుడు. కాబట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు దారి మనము అటువంటి స్కోప్ ఇవ్వద్దండి. ఈ సోషల్ మీడియాను జాగ్రత్తగా వాడుకోండి. దీంట్లో ఎటువంటి అసభ్యకరమైన పదజాలాలు కానీ లేవంటే ఏదైనా దాంట్లో గలాటాలకు దారితీసే ఎటువంటి విషయాలను కూడా పోస్ట్ చేయకూడదు, తర్వాత ఫార్వర్డ్ చేయకూడదు. అటువంటి ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా పోలీస్ దృష్టికి తీసుకురావాలి. కాబట్టి ఈ జాగ్రత్తలు అందరూ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని సక్రమంగా ఎక్కడ మన పామూరు పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ జరగాలని కోరుకుంటూ మాకందరికీ కూడా సహకరిస్తారని మీకు ముందుగానే అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ట్రాఫిక్ ఒక 10-15 నిమిషాలు మా వాళ్ళు ఈ కవాతుకు, తర్వాత ఇప్పుడు ఈ చిన్న మీటింగ్కి అంతా కూడా చాలా వరకు అందరూ వేచి ఉన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ట్రాఫిక్ కొద్దిగా అంతరాయం చేసినందుకు మీకు మా తరఫున క్షమాపణ కూడా చెప్తున్నాం. మీరందరూ కూడా విని ఇవన్నీ కూడా పాటించిన దానికి అందరూ కూడా ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాం.